ఉద్యోగులకి కాంట్రాక్ట్ కార్మికులు అందరూ కూడా తక్షణమే వ్యాపారం చెల్లించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు స్టీల్ ప్లాంట్ చేయడం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతూ ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ని పూర్తి సామర్థ్యంతో వల్ల లాభాలు పట్టే అవకాశం ఉంది కాబట్టి స్టీల్ పూర్తి వర్కింగ్ క్యాపిటల్ గానీ ప్రభుత్వాన్ని సహకరించాలి ప్రభుత్వ సమకూర్చాలి ఆ విధంగా స్టీల్ ప్లాంట్ ని దొంగ దెబ్బ చేస్తా ఉంది విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ అమ్మాలని చెప్పేటువంటి ప్రబోధంలో ఉన్నటువంటి యాజమాన్యం కానివ్వండి ప్రభుత్వం కానివ్వండి విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ నిర్వీర్యం చేయాలని చెప్పేసి ప్రయత్నం చేస్తా ఉంది కాబట్టి స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలి స్టీల్ ప్లాంట్ ఉద్యోగులకు సకాలంలో జీతం మీద ప్రభుత్వం మీద తీవ్రమైన ఒత్తిడి తీసుకురావాలి ఆ విధంగా ఒత్తిడి తీసుకురావడం ద్వారా జీతాలు చెల్లించే విధంగా పోరాటం చేయాలని చెప్పేసి జీతాలు ఇవ్వడం కూడా చేతగాక ఇప్పుడున్న ఉద్యోగులకి నెట్సాలి ఎనభై ఆరు కోట్ల రూపాయలు ఇస్తే సరిపోతుంది అది కూడా ఇవ్వకుండా జీఎస్టీ నూట ఎనభై కోట్లు కట్టాలా కోలి కట్టాలా రోజు కట్టాలని చెప్పేసి చెబుతున్నటువంటి ఈ యాజమాన్య పెద్ద మనుషులకి కనీసం మీకు ప్రొడక్షన్ తీయడం వల్ల ఛాతర్ అవుతుందని చెప్పి అడుగుతా ఉన్నాం ఎంత పెద్ద ప్లాంట్ పెట్టుకుని ప్రొడక్షన్ తీయడం ఛార్జ్ కాకుండా కనీసం ముప్పై రోజులు కష్టపడి పనిచేసే కార్మికులకి పొట్టగా తిండి పెట్టడం కోసం కూడా ఛార్జ్ కాకపోతే మీ యాజమాన్యం ఎందుకు మీ పైన పాలకులు ఎందుకని ఉన్నాం చెప్తా ఉన్నారు మన శ్రీ మంత్రి గారు మీ పూర్తి స్థాయి ఉత్పత్తి చేయండి అని చెప్పేసి ఈ మధ్యనే కలిసి మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చెప్తా ఉన్నారు మీరు బాగా పని చేయండి స్టీల్ ప్లాంట్ కోసం చూస్తామని చెప్పేసి వారిని అడుగుతా ఉన్నాం అయ్యా మేము పని చేయడం సిద్ధంగా ఉన్నాం మీ వాళ్ళు రాల్సాను రకాల పత్రం తీసుకొచ్చాం కార్మికులందరూ కూడా பாடர்ல போகும் அட்டகம் சட்டிச்சா தப்ப ஆர்மீகம் அர்தா இப்படே அடுத்து எந்த பெத்த கம்பெனி உண்டே பிரபத்துவா ஒரு டேரெக்ட் ஆபரேஷன் விஷாக்கணம் ஸ்டீல் பிளான் மூணு நெல் அட்டது காபோத்தி எண்ட்ரீ இப்படி அந்த கம்பெனி మూడు భారతదేశం పెట్టుకుంటే ఒక భారతదేశం నడిపే పరిస్థితి లేదు రెండు అంతంత మాత్రమే నడుపుతా ఉన్నారు ఎందుకని అన్ని ఉండి అల్లుల సెల్లరెడ్డిగా రాబెడ్ లేని పరిస్థితి కారకులు కేంద్ర ప్రభుత్వం కాదా దాన్ని ప్రశ్నించలేరా పూర్తి స్థాయి రామెడ్లు అడగడం కూడా చాప కాకపోతే మీరు ఎవరు నిందిస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం పూర్తి ఇస్తే కార్మిక వర్గం ఏడు వందల మిలియన్ ఉత్పత్తి చేయడం కూడా సిద్ధంగా ఉంది ఇక్కడ దాన్ని వదిలేసి ఎంత పెద్ద కంపెనీలో ఫండేషన్ మూసేసి రెండు అందరు మాత్రం నడుపుతూ ఇంత కంపెనీ డైరెక్టర్ ఆపరేషన్ మనిషే లేకుండా రేపు సీఎండి కూడా లేకుండా ఎవరినో పట్టుకు వచ్చి ఎల్లైన తద్వారా అర్థం చేసుకోవాల్సింది రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మంత్రి కుమారస్వామి గారు ఇద్దరు పెద్దలు అర్థం చేసుకోవాల్సింది మాకు రామెడల్ లేకుండా చంపేస్తా ఉన్నారు రామ్మెడల్ ఇవ్వండి ఏడు మిలియన్ ఉత్పత్తి చూపిస్తాం ఒక సంవత్సరం లాభాలు తీసుకొచ్చి చూపిస్తాం అన్ని కష్టాల నుంచి బయట తీసుకొచ్చే శక్తి ఈ కార్మిక వర్గం ముందు చెప్పి యత్నం చేస్తూ వెంటనే జీతాలు ఇవ్వాలని చెప్పేసి డిమాండ్ చేస్తూ మీ జీఎస్టీలు కరెంటు బిల్లులు ప్రభుత్వానికి ప్రభుత్వాలు చెప్పండి పోయి కార్మికులు ఖాళీ గదుపులతో పెట్టి ట్యాక్సులు కట్టమని ఏ ప్రభుత్వం చెప్పింది నీకు ఏడో తారీఖు లోపు కనీసం జీతాలు ఇవ్వాలని చెప్పి చట్టాలు చెబుతా ఉన్నాయి ఈ చట్టాలు కాదంటే మిమ్మల్ని సాక్షులు చేయకూడదా మిమ్మల్ని అనసరం చేయకూడదా పనిచేసిన కార్మికులు చేతులు ఇవ్వకుండా ఇతర బాకీలు కట్టుకుంటా ఉన్నాం బ్యాంకుల బాకీలు కడతా ఉన్నాం ఎందువల్ల విశాఖపట్నం తీసుకురావడానికి కూడా మీరు వాట్సాప్ లో చూసారు కేవలం ఇరవై వేల కోట్ల రూపాయలు లోపల మాత్రం అప్పులు ఉన్నాయి మూడు లక్షల కోట్లు ఉన్నటువంటి కంపెనీకి ఇరవై వేల కోట్లు మాత్రం అప్పులు ఎందుకున్నాయి అంత తక్కువ ఉన్న అప్పుల్ని అడ్డం పెట్టి అమ్మేళ్ల ఉద్దేశంతో మీరు ఎవరు సాయం చేద్దని చెప్పేసి అడ్డం పడతా ఉన్నారు ఇది అన్యాయం అని చెప్పేసి జాతి స్వచ్చు దీని పుస్తకాలు ఉపయోగించాల పుస్తకాయలు పొడసం తీయాలా తీసుకోవడం వల్ల కార్మికుల జీతాలు ఇవ్వాలని చెప్పేసి భవిష్యత్తు చేయాల్సిన మరిన్ని పోవడానికి జీతాలు ఇవ్వాలని రోజుల నుంచి పెరిగి పోరాటం చేస్తున్న టార్మిల్ సోదరులందరూ కూడా ముందుగా సాంఘిక తెలియజేసుకుంటూ అసలు మనం ఆలోచించాల్సింది ఏంటంటే మనకు తీర్థాలు ఏమీ లేకుండా పూర్తి సామర్థ్యంతో నడపలేదు యాజమాను మనకు కావాలా వద్దనేది మనం ఆలోచించాలి ఆలోచించాలంటే ఏం చేయాలి మన యొక్క తక్షణ కర్తమే వేయండి మన చేతిలో ఉన్న ఆయుధం ఉద్యమమే ఉద్యమం చేస్తే తప్పించి మన సమస్య పరిష్కారం కాదు నేను ముఖ్యమంత్రి గారు కానీ కుమారస్వామి గారు కానీ ఏం మాట్లాడతారండి రెండు నెలలు ఒకరు కావాలంటే ఒక నెల ఒకరు కావాలంటే అరే ముందు వెంటిలేటర్ మీద ఉన్న దీనికి ఆక్సిజన్ బతికించాలా రెండు నెలలు మూడు నెలలు తీసుకుని చంపేస్తారు అనేది ప్రతి ఒక్క కార్మికుడు గమనించి ఈ స్థితి నుంచి మనం కోలుకోవాలంటే ఉద్యమం ఏకైక మార్గం ఉద్యమమే తెరక్కులో పాల్గొని ఉద్యమాన్ని బలోపతం చేసి మనస్కారం మన సమస్యల పరిష్కారం మనమే తీర్చుకోవాలని